హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. చాలామంది పిల్లలు కొన్ని fruits తినడానికి మారం చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళకి ఇష్టం లేని ఫ్రూట్స్తోనే ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. మళ్ళీ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వాచ్ చేయండి. నేనైతే బనానా, గ్రేప్స్, అంజీర్ తీసుకున్నాను. మిక్సీ జార్ తీసుకునేటప్పుడు మసాలా మిక్సీ జార్ తీసుకోండి, జ్యూస్ అది తీసుకోవద్దు. ఈ విధంగా మొత్తం బనానా, అంజీర్, గ్రేప్స్ వేసుకున్న తర్వాత షుగరు వన్ టేబుల్ స్పూన్ నిండా యాడ్ చేసేసుకోవాలి. వాటర్ హాఫ్ గ్లాస్ ముందు వాటర్ యాడ్ చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని మళ్ళీ ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకోవాలి. మొత్తం వన్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. మనం వాటర్తోనైనా చేసుకోవచ్చు, పాలతోనైనా చేసుకోవచ్చు, అది మన ఇష్టము. మీరు పాలు తీసుకున్నా సరే వన్ గ్లాస్ నిండా తీసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తా చూడండి. ఇది మళ్ళీ మనం జల్లించుకునే అవసరం ఉండదు, ఎందుకంటే మీ మసాలా మిక్సీ జార్లో అయితే మొత్తం మెత్తగా అయిపోతుందండి, వేస్టేజ్ కూడా ఉండదు. మొత్తం వన్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను, పాలైనా సరే మీరు వన్ గ్లాస్ తీసుకోవచ్చు. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కుల్ఫీ బాక్సెస్ ఫ్లిప్కార్ట్లో చాలా బాగున్నాయండి, తక్కువ రేటుకి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ట్రై చేయండి మీ దగ్గర లేకపోతే ఒకసారి. ఇంకా కొంచెం మంచిగా కనబడడానికి లోపల కొంచెం చాక్లెట్ సిరప్ యాడ్ చేసేసుకుంటున్నాను. ఉంటే వేసుకొని, లేకపోతే స్క్రిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జ్యూస్ అందులో యాడ్ చేసేసుకోవాలి. ఇది ఎక్కువ సేపు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఒక ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ వరకు ఉంచుకోవాలి, సెట్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఎక్కువసేపు ఉంచుకుంటే దాని టేస్ట్ అంతా పోతుంది. ఈ విధంగా మొత్తం బాక్సెస్ ఫుల్ చేసుకున్న తర్వాత పైనుంచి మళ్ళీ కాఫీ సిరప్ యాడ్ చేసేసుకోవాలి. చూడ్డానికి కూడా లుక్ బాగుంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఫైవ్ నుంచి సిక్స్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి, డీప్ ఫ్రిడ్జ్లో. ఇలాంటి కుల్ఫీ బాక్సెస్ అవైలబుల్ లేకపోతే ఇలాంటి ఒక ప్లాస్టిక్ బాక్స్ ఏదైనా ఉన్నా సరే దాంట్లో కూడా ice cream రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి బాక్స్ ఏదైనా ఉంటే దాని లోపల కొంచెం చాక్లెట్ సిరప్ యాడ్ చేసేసుకొని పైనుంచి మనం రెడీ చేసి పెట్టుకున్న జ్యూస్ అందులో యాడ్ చేసేసుకోవాలి. మీకు ఇష్టం అనిపిస్తే కాజు బాదం సన్నగా కట్ చేసుకున్నవి యాడ్ చేసేసుకోవచ్చు, లేకపోతే టూటీ ఫ్రూటీ అయినా చూడడానికి కొంచెం లుక్ బాగుంటుంది అంటే అది కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఎట్లా డెకరేట్ చేసుకోవాలన్నా మన ఇష్టం అండి, మనం ఎలా అయినా డెకరేట్ చేసుకోవచ్చు. అయితే మళ్ళీ కొంచెం పైనుంచి చాక్లెట్ సిరప్ యాడ్ చేసేస్తున్నాను. ఈ విధంగా వేసేసిన తర్వాత మళ్ళీ కొంచెం సన్నగా కట్ చేసుకున్న కాజు బాదం ఉంటే అది కూడా యాడ్ చేసేస్తున్నాను. మీ ఇష్టం, ఎలాగైనా డెకరేట్ చేసుకోవచ్చు. మీ మీ దగ్గర ఉన్న వాటితోనైనా ఎలాగైనా డెకరేట్ చేసుకోవచ్చు. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ నుంచి సిక్స్ అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. సిక్స్ అవర్స్ అయిన తర్వాత తీసి చూపిస్తా చూడండి, ఎంత చక్కగా మంచి కుల్ఫీ రెడీ అయిపోయిందో ice cream కుల్ఫీ. మనం ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసిన తర్వాత ఒక టూ మినిట్స్ వాటర్లో ఒక రెండు నిమిషాలు అలా పెట్టేస్తే సరిపోతుంది. ఇలా పెట్టడం వలన ఈజీగా తీసి తీయొచ్చండి. కుల్ఫీ అనేది అతుక్కోకుండా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా కలర్ఫుల్గా చాక్లెట్ కలర్ లాగా ఎంత బాగా కనబడుతుందో. మీ పిల్లలకి ఏదైనా ఫ్రూట్ నచ్చనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా పాలు వేసి చేస్తే ఇంకా హెల్దీ కూడా అండి. పాలైనా సరే వాటర్ అయినా సరే ఎలాగైనా చేసుకోవచ్చు, మన ఇష్టం అది. చూడండి ఎంత చక్కగా ఉందో. బాక్స్లో వేసుకున్న ice cream కూడా ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి ఎంత చక్కగా సెట్ అయిపోయిందో. ఇది ఎక్కువసేపు ఉంచకూడదండి, ఫైవ్ అవర్స్ ఫోర్ అవర్స్ ఈ రెండిట్ల మధ్యలో ఉంచుకున్నా పర్వాలేదు, లేకపోతే సిక్స్ అవర్స్ ఇంకో వన్ అవర్ అయినా పర్వాలేదు. ఎక్కువసేపు ఉంచుకుంటే టేస్ట్ అయితే మారిపోతుంది, ఎక్కువసేపు ఉంచకూడదు. ఇలా రెండు నిమిషాల పాటు వాటర్లో పెట్టేసుకున్న తర్వాత ఒక ప్లేట్లకి తీసేసుకోవడమే. ఎంత చక్కగా సెట్ అయిపోయిందో చూడండి. చూడండి కలర్ కూడా ఎంత చక్కగా కనబడుతుందో చాక్లెట్ సిరప్ది. ఇప్పుడు పీసెస్గా కట్ చేసుకుందాము. అంతే అండి, చాలా ఈజీగా చాలా tasty గా బయట ఏమేమో వేసి చేస్తూ ఉంటారు. ఇలా ఫ్రూట్స్తో కూడా చాలా చక్కగా ice cream రెడీ చేసుకోవచ్చు. అది కూడా పిల్లలు ఇష్టం లేని ఫ్రూట్స్తో ఇంత చక్కగా healthy Ice cream రెడీ అయిపోతుందంటే ఇంకేం కావాలి చెప్పండి. మళ్ళీ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని.